నేను దేవుణ్ణి నమ్ముకున్న గొప్ప భక్తురాల్ని, గొప్ప భక్తుల్ని, నా అంత గొప్ప భక్తులు ఎవరున్నారు? నేను ఇంత పెద్ద గొప్ప భక్తి చేసినా నాకేం చేసిండని ఆయన? అసలు దేవుడు ఉన్నాడు అనుకున్నటువంటి వాళ్ళు ఇంత గొప్ప మాటలు మాట్లాడలేరండి. వాళ్ళు ఇంత గొప్ప మాటలు మాట్లాడలేరు. కానీ దేవుడు అంటున్నాడు, శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను. యాకోబు, నువ్వు ఐగుప్తుకు వెళ్ళటానికి భయపడమాక, నువ్వు ఐగుప్తుకు వెళ్ళటానికి భయపడమాక. అంటే యాకోబు భయపడుతున్నాడు, ఐగుప్తు వెళ్ళాలి అంటే భయపడుతున్నాడు. ఎందుకంటే ఐగుప్తు వెళ్ళి వీళ్ళ తాత చావు దెబ్బ తిన్నాడు అబ్రాం గారు. వీళ్ళ నాయనమ్మను ప్రియులారు ఒక రాజు ఎత్తుకొని పోయాడు. వీళ్ళు అయ్యే ఒకసారి ఐగుప్తు పోదాం ట్రై చేశాడు. చేస్తే దేవుడు జోక్యం చేసుకుని రాత్రి నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నీ బువ్వ పెడతా అన్నాడు. కాబట్టి ఈయనేమనుకుంటున్నా అంటే మనకు ఐగుప్తు పోతే కలిసి రాదేమో. అంటే ఈ రోజుల్లో మనం ఏమనుకుంటామంటే మనం ఐగుప్తు పోతే మనకు కలిసి రాదేమో, మన భాష, లోకం భాష. కాబట్టి ఫుడ్ ఫుడ్ లేదు, పిల్లలు చచ్చే పరిస్థితి వచ్చింది. ప్రియులారా, అక్కడ ఆహారం ఉంది. ఈ రెండింటి మధ్య యాకోబు ఇరుకున పడుతున్నాడు. అనుకోకుండా ప్రియులారా, అసలు ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా అమెరికా షిఫ్ట్ అయ్యే అవకాశం అయితే ఈ రోజుల్లో ఎవడన్నా వదులుకుంటాడండి? వదులుకుంటాడా? కానీ యాకోబు సందేహించాడు. అది అమెరికా కావచ్చు, ఈజిప్ట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నా దేవుడు చిత్తం లేకుండా నేను వెళ్ళి నా పితరులు భంగపడ్డట్లుగా నేను కూడా భంగపడకూడదని బాగా ఆలోచించి తర్జన మర్జన పడుతున్నటువంటి ఆ పరిస్థితులలో దేవుడు జోక్యం చేసుకొని నువ్వు ఐగుప్తుకు వెళ్ళటానికి భయపడొద్దు. ఐగుప్తు వెళ్ళటం అనేది దేవుడి చిత్తం ఇక్కడ. కానీ యాకోబు పరిస్థితిని చూస్తే వెళ్ళేటట్లేదు. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? యాకోబు, నేను కూడా నీతో వస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు యాకోబు దేవుని యొక్క కృపలో ఉన్నాడా లేడా? దేవుని యొక్క కనుదృష్టిలో ఉన్నాడా లేడా? దేవుడి యొక్క హృదయంలో ఉన్నాడా లేడా? దేవుడి యొక్క ఆలోచనలో ఉన్నాడా లేడా? నాకు ఆ రోజు ఈ మందిరంలో నీ మాట ధ్యానం చేశాను. నా ఇరవై ఆరు సంవత్సరాల్లో ఎప్పుడూ ఆ మాట నాకు అర్థం కాలేదు. ఆ మాట అర్థమైన రోజు నేనైతే పండగ చేసుకున్నానండి. దేవుడి స్తోత్రం కలుగునుగా.
వీళ్ళు ఎందుకున్నారు, యోసేపు ఎందుకు అన్ని శ్రమల్లో ప్రియులారా దేవుళ్ళో నిల్చున్నాడటంటే, మనకు ప్రతి కష్టం, యోసేపు యొక్క ప్రతి శ్రమ కాలములో బైబిల్లో ఏం రాయబడిందంటే దేవుడు అతనికి తోడై ఉండటం. ఏమంటే ఇప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి నేను ఎన్ని శ్రమలైనా కూడా సంతోషంగా ప్రియులారా స్వీకరించి ముందుకు వెళ్ళగలుగుతున్నాను. ఈరోజు మనకి ఎవరైనా క్రైస్తవులు ప్రియులారా శ్రమలలో కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ప్రియులారా ప్రభువులో ముందుకు వెళ్తున్నారు అంటే వాళ్ళు ఆ భక్తిని ఎవరితో కూడా చేస్తున్నారో తెలుసా? ఆయనతో కూడా కలిసి చేస్తున్నారు. ఏమండి, ఇప్పుడు ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తారని తెలుసా తెలియదా? ఎందుకు ఈ శ్రమలు వచ్చినాయి అర్థం కాక జుట్టు బిక్కుంటున్నాం మనం. ప్రియులారా, తెలిసి తెలిసే శ్రమలకు ఎదురెళ్తున్నాడు. ఎందుకయ్యా దా దానియేలును అలా చేస్తున్నావంటే, నేను ఒక్కడిగా లేను, నాతో కూడా దేవుడు ఉంటాడు. ఆయనకు కాలితే నాకు కాలుద్ది, ఆయనకు చల్లగుంటే నాకు చల్లగుంటుంది. ఎవరు భక్తిహీనులు, ఎవరు భయపడేవాళ్ళు అంటే దేవుడు వాళ్ళ జీవితంలో లేడని వాళ్ళు రూఢిగా తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ శ్రమ కొరకు సిద్ధపడరు, ఏ శ్రమ అనుభవాని కొరకు వాళ్ళు సిద్ధపడరు. వాళ్ళు శ్రమలలో భయపడుతున్నారు అంటే ఒకడు డబ్బులు లేకపోతే ఎలా భయపడతాడో ప్రైజ్లో, ఒకడు దేవుడు లేకపోతే కూడా అలాగే భయపడతాడు. సింపుల్ అండి, భక్తిని విశ్లేషించి మనం చెప్పుకోవటం చాలా సింపుల్. కానీ ఏది నిజం? మానవ జీవితం ప్రియులారా అది ధన్యకరంగా దీవెనకరంగా మార్చబడాలి అంటే అది ఈ లోక సంబంధమైనటువంటి ఈ లోకంలో ఏది గొప్పదో దాన్ని కలిగి ఉండటం వల్ల కాదు. పరిశుద్ధ బైబిల్ లేఖనాల్లో చూసినట్లయితే ఎవడు దేవునికి భయపడుతున్నాడో, ఎవనికి దేవుడు ప్రియులారా తోడై ఉన్నాడో, అందుకే కీర్తనకారుడు అంటాడు, ఎవడికి యాకోబు దేవుడు తోడై ఉన్నాడో. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? యాకోబుకు తోడై ఉన్న దేవుడు నీకు కూడా తోడై ఉంటాడని. ప్రియులారా, అలాగా యాకోబు యొక్క జీవితంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా ఆయనతో కూడా కలిసి తన జీవితాన్ని శ్రమానుభవంలోంచి నడిపించుకున్నాడు. ఆ తర్వాత ప్రియులారా ఇప్పుడు ఆయన ఎక్కడికి వచ్చాడు అంటే ప్రియులారా ఐగుప్తులో ఉన్నాడు. కొన్ని సత్యాలు మనం తెలుసుకోవాలి. నేను ఇరవై ఆరు సంవత్సరాల క్రితం కానిస్టేబుల్గా ఉన్నప్పుడు నేను అప్పుడు ఒక ఉద్యోగస్తున్నా. నెల నెల నేను తీసుకునే జీతం, నా భార్య పిల్లలు మేపే విధానం నాకేమనిపించింది అంటే, నేను ఎవరిని విమర్శించట్లేదు, నా మనసుకు ఏమనిపించిందంటే కొట్టంలో పశువులు కనుక ఎలా మేపుతారో అలా మేపినట్టుగా అనిపించింది నాకు. నేను పేరుకే కానిస్టేబుల్ని, కానీ స్టేషన్లో చాలా ఉన్నతమైన స్థానాన్ని పొందాను నేను. మనుషుల ఎడల కానీ, అధికారుల ఎడల కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్య విషయాలు కానీ ఎక్కడ నాకు ఏ కొదువ లేదు ప్రియులారా. కానీ ఆ రోజుల్లో నాకు కలిగినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, నేను చేసేది ఏదో కరెక్ట్ కాదు, నా జీవితం సరైనటువంటి మార్గంలో నడవట్లేదని నేను గ్రహించాను. లోకస్తులు ఆలోచించే ఆలోచనకు వ్యతిరేకమైనటువంటి ఆలోచన అది.
ఆ రోజుల్లో చాలామంది అన్నారు, అసలు ఇదేంటి ఈ రోజుల్లో ఉద్యోగం వదిలిపెట్టడం ఏంటి అని. అప్పుడు నేను అందరికీ పిచ్చోళ్ళలాగానే కనపడ్డాను. కాబట్టి కొంతకాలం అందరికీ మరుగై ఉండాలనుకున్నాను ప్రియులారా, అందరికీ దూరంగా ఉన్నాను. ప్రియులారా, ఏంటి ఎందుకు అసలు నేను జాబ్ రిజైన్ చేశాను? ఇప్పుడు దేవుడే ఆ ఆలోచన ఇచ్చాడేమో, లేకపోతే దే దైవమే నన్ను ప్రేరేపించిందేమో నాకు తెలియదు. కానీ ఆ రోజు నేను ఏమనుకున్నానంటే, నేను జీవించే జీవితం ఇది జీవితం కాదు, దీనికంటే భిన్నమైనది, దీనికంటే శ్రేష్టమైన జీవితం ఒకటి ఉంది, ఒకటి ఉంది. నేను దాన్ని మిస్ అవుతున్నాను, నేను దాన్ని పోగొట్టుకుంటున్నాను. కాబట్టి ఏది పోగొట్టుకున్నానని నా నా ఆత్మ, నా హృదయం నన్ను హెచ్చరిస్తుందో ప్రియులారా, ఆ శ్రేష్టమైన జీవితం ఒకటి ఉంది అని నేను రూఢిగా నమ్మాను ప్రియులారా. ఇంతకంటే శ్రేష్టమైన జీవితం ఒకటి ఉంది, ఈ నా జీవితానికి ఒక పరమార్థం ఉంది. ఆ పరమార్థాన్ని నేను పొందుకోవాలనుకున్నాను, ఆ ధన్యతను నేను పొందుకోవాలనుకున్నాను. ఇప్పుడు మీకు చెప్పినటువంటి మాట ఆ రోజే అనుకున్నాను, మనిషికి ఒకే జీవితం ఉంది, ఈ జీవితంలోనే దీన్ని సార్థకం చేసుకోవాలి. నేను ఏదో మిస్ అవుతున్నాను, ఇది కాదు సరైన జీవితం అని నిజంగా ఎంత నమ్మితే ఒకడు తన ఉద్యోగాన్ని రిజైన్ చేస్తారండి. ఎంత బలంగా నమ్మితే నా ఉద్యోగాన్ని వదిలిపెట్టుకున్నాను నేను ప్రియులారా. దాన్ని ఎంత బలంగా నమ్మి వదిలిపెట్టానో అంతకంటే బలమైన దేవుడు నన్ను దర్శించాడు.